అందరికీ నమస్కారం అండి. తమ్నేల్లో చూశారు కదా, వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాను, సొంత ఇల్లు కట్టుకున్నాను. మధ్యతరగతి వాళ్ళ జీవితంలో ఉండే అతిపెద్ద కల ఏంటంటే సొంత ఇల్లు అండి. మాది ఒక చిన్న పల్లెటూరు. మా హస్బెండ్ వచ్చేసి స్మాల్ బిజినెస్ చేస్తారు. ఆ వ్యాపారం నిమిత్తం మేమైతే మా గ్రామం నుంచి భీమవరం రావటం జరిగిందండి. మేమైతే రెంట్ హౌసెస్లోనే ఉండేవాళ్ళమండి. అప్పుడు నేను నిశ్చయించుకున్నానండి, వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాను, నాకు గృహయోగం కలిగితే కనుక ఈ ముడుపు తీసుకుని నీ కొండకైతే వచ్చి నా మొక్క అయితే చెల్లించుకుంటానని చెప్పి రోజు స్వామివారికి దీపారాధన అయితే చేసేవాళ్ళమండి. నాన్ వెజ్ ముట్టుకోలేదు. మాకు గృహం వచ్చేసి అక్టోబర్లో మాకు గృహప్రవేశం జరిగిందండి. నేను ఏంటంటే మాకు ముడుపు చెల్లించడానికి మా హస్బెండ్ అయితే రిజర్వేషన్ అయ్యి చేయించారండి. అక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి అయితే ఏంటి ఇవన్నీ టికెట్లు అవన్నీ కూడా ఆన్లైన్లో బుక్ చేయడం జరిగిందండి. కాబట్టి లేట్ అయింది. అదేంటంటే ఈ నెల ఓటు వేసిన తర్వాత 13వ తారీఖు సాయంత్రం అయితే మేము పెద్ద తిరుపతి అయితే వెళ్ళడం జరిగిందండి. వెళ్ళి నా ముడుపు అయితే నేను హుండీలో వేసి నా మొక్కు అయితే నేను తీర్చుకోవడం జరిగిందండి. ఇంకొకటి ఏంటంటే నేను నా చిన్నప్పుడు నాకు 6-7 ఇయర్స్ అప్పుడు నేనైతే పెద్ద తిరుపతి అయితే వెళ్ళానండి. మా నాన్నగారు తీసుకెళ్లారు. మళ్ళీ ఇప్పుడు పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టాక నేనైతే ఈ మొక్కు తీర్చుకోవడానికి అయితే పెద్ద తిరుపతి అయితే వెళ్ళటం జరిగిందండి. మీరు అనుకోవచ్చు, మీకు వెంకటేశ్వర స్వామి మీద ఇంత నమ్మకం ఉన్నప్పుడు ఇదేంటి రెండోసారి వెళ్ళటం ఏంటని మీరు అనుకోవచ్చు కదండి. మాకు భీమవరానికి పక్కన చిన్న తిరుపతి ఉందండి, వెంకటేశ్వర స్వామిదండి. మాకేంటంటే ప్రతి 3-4 మంత్స్కి ఒకసారి మేమైతే మా హస్బెండ్ బిజినెస్ చేస్తారు కాబట్టి కంపల్సరీగా కొంత అమౌంట్ అయితే పట్టుకెళ్ళి మేమైతే వెంకటేశ్వర స్వామికి అయితే వేస్తామండి. నేను ఏంటంటే ఈ గృహం గురించి నేను పెద్ద తిరుపతి అయితే వస్తానని మొక్కుకున్నానండి. కాబట్టి నేనైతే నా మొక్కు అయితే గుడికి వెళ్ళి అయితే నేనైతే మొక్కు తీర్చుకున్నానండి. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత అక్కడ 6 ప్లేసెస్ అయితే మేము విజిట్ చేసామండి. అవి ఏంటంటే శ్రీవారి పాదాలు, శిలాతోరణం, ఇంకా చక్రతీర్థం, ఇంకా వేణుగోపాల స్వామి టెంపుల్, ఆకాశగంగా, ఇంకా పాప వినాశనం. ఈ 6 ప్లేసెస్ కూడా మేము విజిట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా నేను వీడియో అయితే తీసానండి. అవన్నీ కూడా నేను ఒకటి వచ్చేసి తిరుపతి ప్రయాణం, భీమవరం టు తిరుపతి ప్రయాణం అని చెప్పి ఒక వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఇదైతే ముడుపు గురించి నేను నా మొక్కు గురించి నేనైతే ఈ రెండో వీడియో చేస్తున్నాను. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు 6 ప్లేసెస్ విజిట్ చేశానని చెప్పాను కదండి. 3 3 ప్లేసెస్ చొప్పున ఒక్కో వీడియో కాడికి నేనైతే అప్లోడ్ చేస్తానండి. అందరికీ కూడా స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. గోవింద గోవింద గో.